అయితే ఎక్సలెంట్. వాటర్ సౌండ్ తప్పించి ఇంకా వేరే సౌండ్ అయితే ఏం వినిపించదు. మీరే చూడొచ్చు, చాలా ఎత్తైన చెట్లు ఉంటాయి. మీకోసం ఫుల్ వీడియో అయితే చేయడానికి ప్రయత్నిస్తాను. ఎలా ఉంది మరి వాటర్ ఫాల్స్? సో చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి లొకేషన్స్ చాలా బాగుంటది, చూడండి. వావ్, నేను చేపలు పడదామని వచ్చాను, కానీ అడవి మొత్తం తిరుగుతూ చాలా ఇబ్బంది అయిపోయింది. లొకేషన్స్ చూస్తే నాకు చేపలు పట్టే బుద్ధి వేయట్లేదు. ఒంటరిగా ఉంటే భయం వేస్తుంది ఇక్కడైతే. మా వాళ్ళతో కలిసి వచ్చాను కాబట్టి ఆ భయం లేదనమాట. ప్రశాంతంగా ఉంది ఇలా మొత్తానికి, చాలా ప్రశాంతంగా ఉంది ఈ ప్లేస్. ఎంతమంది ఇలాంటి ప్రశాంతమైన ప్లేసులు కావాలనుకుంటారో వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే. ఇక్కడ నేను ఎలా చూసినా ఒకటో రెండోసారి వచ్చి ఉంటాను, ఎక్కే కూడా వచ్చి ఉండొచ్చు, నాకు అంతగా గుర్తులేదు. అప్పటికిప్పటికి చాలా మార్పులు అయితే జరిగాయి. ఓకే మరి ఉంటా.